హాయ్ ఫ్రెండ్స్, పండుగలు, వివాహాలు మరియు శుభకార్యాలు సెప్టెంబర్ రెండవ భాగంలో ప్రారంభమయ్యాయి. శ్రావణ ద్వితీయార్థం, అశ్వయుజ మాసం ప్రథమార్థం సెప్టెంబర్లో వస్తాయి. కాబట్టి మీరు సెప్టెంబర్లో అన్ని రకాల శుభకార్యాలను చేయవచ్చు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ముహూర్త రోజులు అంటే వాహనం శుభదినాల కోసం సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ముహూర్త తేదీలు, సెప్టెంబర్లో గృహప్రవేశ తేదీలు మరియు సెప్టెంబర్లో శుభముహూర్త తేదీలు ఇక్కడ ఉన్నాయి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వివాహానికి కూడా ఐదు శుభదినాలు ఉన్నాయి. ఈ ఐదు రోజులు వృద్ధి చెందుతున్న రోజులు కాబట్టి పెళ్లి హఠాత్తుగా ముగిసినప్పటికీ ఈ రోజుల్లో మీరు ఎటువంటి సందేహం లేకుండా వివాహం చేసుకోవచ్చు. సెప్టెంబర్ ద్వితీయార్థంలో అశ్వయుజ మాసం పుడుతుంది కాబట్టి అశ్వయుజ మాసంలో వివాహం శుభప్రదం కాదు. ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం పెరుగుతున్న చంద్రుడు. ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పెరుగుతున్న నెలవంక. ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. సెప్టెంబర్ రెండు వందల రెండు నాలుగు గృహప్రవేశం, గృహప్రవేశానికి అనుకూలమైన రోజు. సెప్టెంబర్లో గ్రహ సంచారానికి అనుకూలమైన రోజు లేదు. కానీ వృద్ధి చెందుతున్న అమావాస్య రోజున, పాడ్యమి రోజు కాకుండా వచ్చే పవిత్రమైన ఏ రోజైనా ముహూర్త రోజున గృహప్రవేశం చేయవచ్చు. పండుగ కాలంలో కారు కంపెనీలు వాహనాలను తగ్గింపుకు తగ్గింపుతో విక్రయిస్తాయి. కొత్త వాహనాలను కూడా ప్రవేశపెడతారు. కొత్త వాహనం కూడా కొనాలనుకునే వారు ఈ క్రింది వాహన విక్రయ రోజులను ఎంచుకోవచ్చు. ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం, సమయం ఆరు మూడు ఏఎం. ఈ టైం నుంచి మూడు ముప్పై ఒకటి పిఎం వరకు, నక్షత్రం స్వాతి. తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, సమయం ఆరు నాలుగు పిఎం నుంచి తొమ్మిది యాభై మూడు పిఎం వరకు, నక్షత్రం విశాఖ నక్షత్రం. పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం, సమయం ఆరు పన్నెండు పిఎం నుంచి ఆరు ఏడు ఏఎం వరకు. పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నక్షత్రం శ్రవణ. పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సోమ్ సమయం ఆరు ఏడు ఏఎం నుంచి మూడు పది పిఎం వరకు, నక్షత్రం ధనిష్ట. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో కొత్త వ్యాపారం ప్రారంభ తేదీ పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, సమయం తొమ్మిది పదకొండు నిమిషాలు ఏఎం నుంచి ఒకటి నలభై తొమ్మిది పిఎం, నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వాస్తు దినం, సెప్టెంబర్లో వాస్తు దినం లేదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.